వదిలేదు నా కొడుకు. నువ్వు ఏడకూడదు గాయస్. ఇక్కడ ఒక నాకైపోయాడు. వీడు హెడ్ షాట్ కొట్టి కొట్టేద్దాం. ఇదే ఏం సార్, నాకు తప్పించండి, తప్పించ. ఒక ఒక ఒక్కడు ఒక డౌన్ అయ్యాడు, రెండో డౌన్ అయ్యాడు, ఇంకొకడు ఇంకా ఇంకా ఇద్దరిని కొడితే టీం మొత్తం డౌన్ అవుతుంది. ఇంకొకడు ఈ డొక్క కొడితే చాలు డౌన్. ఎస్ గాయస్, మనం అయితే టీంని కొట్టేసాం. ఇప్పుడైతే మనం టీం కొట్టేసాం. పదండి చూసుకుందాం వాళ్ళు ఎవరు ఎవరు ఎంతమంది ఉన్నారు. <laughs> అడ్డంగా బుక్ అయ్యారు నా కొడుకులారా. <laughs> ఎవడు అనుకున్నారు? ఇది Telegu gamer yt అంటారా బాబు. దమ్ముంటే స్క్వాడ్ని లేపిస్తా. హీరోకి ప్లేయర్ రా, హీరోకి ప్లేయర్. మీకు మీ అందరికీ నా యొక్క నమస్తే. చచ్చిపో.